Three start.
India ప్రజాబంధు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దేశభక్త డాక్టర్ అద్దంకి స్వామిదాస్ రంజిత్ ఓఫీర్ గారు అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని పుణికిపుచ్చుకొని ఈ పార్టీని జాతీయ పార్టీగా స్థాపించడం జరిగింది. గత ఎన్నికల్లో కూడా పోటీ చేసాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా విజయభాస్కర్ గారిని వారు నియమించారు. కాబట్టి విశాఖపట్నం పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి. భారతదేశంలో మనం చూసినట్లయితే గతంలో ఎన్నడూ లేని విధంగా దళితుల మీద, అణగారిపోయినటువంటి వర్గాల మీద జరుగుతున్న దాడులు మనందరికీ సుస్పష్టమే అని మీకు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై మూడులో మణిపూర్లో జరిగినటువంటి సంఘటన భారతదేశంలో ఇంకా ఏ ఇతర రాష్ట్రంలో కూడా జరగకుండా ఉండాలంటే ఇండియా ప్రజాబంధు పార్టీకి మీ అమూల్యమైనటువంటి ఓటు ముద్రను వేసి బోర గుర్తును మీరు గుర్తించి దానికి మీ ఓటు ముద్రను వేసి విజయభాస్కర్ గారిని మీరు గెలిపించగలిగినట్లయితే మరి భారతదేశంలో ఇలాంటి దుశ్చర్యలు జరగకుండా ఇండియా ప్రజాబంధు పార్టీ అణిచివేయబడుతున్నటువంటి వర్గాల పక్షంగా నిలబడుతుందని ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాం. మన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మోదీ గారిని కనుక మరలా మీరు గెలిపించినట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, క్రైస్తవులకు ఓటు హక్కు లేకుండా చేస్తాడని ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. అలాంటి పరిస్థితులు విస్మరించకుండా భారతీయులందరూ కూడా కన్నులు తెరుచుకొని మతోన్మాదులకు బుద్ధి చెప్పాలంటే ఇండియా ప్రజాబంధు పార్టీకి మీ ఓటును వేసి బూర గుర్తుపై మీ ఓటు ముద్రను వేసి విజయభాస్కర్ అన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. జై ఐపీబీపీ, జై రంజిత్ అన్న, జై విజయభాస్కర్ అన్న. బూర గుర్తుకే మన ఓటు, బూర గుర్తుకే మన ఓటు వెయ్యాలి, వెయ్యాలి.
బూర గుర్తుకే మనం ఓటు వేయాలి.